వాస్తవానికి ఆర్టీసీ అనేది ఎప్పుడూ నష్టాల్లోనే ఉంటుంది. ఆర్టీసీ బస్సుల్ని నష్టాల్లోనే నడుపుతారు, లాభాలు అనేవి పెద్దగా ఉండవు ఆర్టీసీ. గతంలో ప్రైవేట్ పరంగా ఉన్నప్పుడు అప్పుడు హెయిర్ ఆర్టీసీ అని అప్పట్లో కూడా కాంట్రాక్ట్ బేసిస్లో కూడా కొన్ని బస్సులు తెచ్చి నడిపేవారు. ఇప్పుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన, ప్రభుత్వం అధీనంలోకి వచ్చిన తర్వాత అది కూడా ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు కూడా ఆ నష్టాల్లోనే నడుస్తుంది అనేది. కానీ ఇలాంటప్పుడు ఆ నష్టాలను భర్తీ చేసుకోవడానికి ప్రత్యామ్నాయ మార్గాలు వెతుకుతూ ఉంటారు. ఇందులో భాగంగానే ఇప్పుడు తెలంగాణ ఆర్టీసీ ఒక అడుగు ముందుకు వేసింది. ఇందులో ఇప్పుడు రాయితీలు ప్రకటించింది తాజాగా. అది కూడా ప్రయాణికులకి, అంటే హైదరాబాద్ టు విజయవాడ, విజయవాడ టు హైదరాబాద్, అది కూడా వాళ్ళ బస్సులు, ఎందుకంటే తెలంగాణ బస్సులు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్ బస్సులు ఉన్నాయి కాబట్టి. ఇందులో ప్రధానంగా ప్రత్యేక రాయితీలు ప్రకటించింది. Lahari non A C sleeper cum seater, అలాగే సూపర్ లగ్జరీ బస్సుల్లో పది శాతం డిస్కౌంట్ ఇస్తోంది. రాజధాని ఏపీ బస్సుల్లో అయితే ఎనిమిది శాతం రాయితీ ఇస్తున్నట్లు పేర్కొంది. ముందస్తు రిజర్వేషన్ కోసం టీఎస్ఆర్టీసీ వెబ్సైట్, అంటే ఒక రకంగా ఇదొక అంటే మామూలు ప్రైవేట్ బస్సులు ఎలాగైతే ఇప్పుడు కొన్ని కొన్ని ఉన్నాయి కదా, రెడ్ బస్సు, అభి బస్సు ఇలాగే, అలాగే ఇప్పుడు ఆర్టీసీ బస్సుల్లో కూడా తెలంగాణ ఆర్టీసీ ఒక అడుగు ముందుకు వేసింది తమ నష్టాలను భర్తీ చేసుకోవడానికి. అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళే వాళ్ళు తక్కువ రేటుకి టికెట్ కావాలంటే తెలంగాణ ఆర్టీసీ బస్సులు బుక్ చేసుకోవాలి, ఆంధ్రప్రదేశ్ కాకుండా. ఆంధ్రప్రదేశ్ కూడా ఇటువంటి ఏమన్నా కార్యక్రమాలు మొదలు పెడితే ఇటు వస్తారు. ఇది ఒక బిజినెస్ టెక్నిక్ ఇంకంతే.